Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. లక్ష్మి అర్జున్ మీద మండిపడిన తర్వాత ఒంటరిగా గదిలో జరిగిన విషయం గురించి ఆలోచిస్తూ, నన్ను క్షమించండి అర్జున్ గారు, నా ఉనికి నా కుటుంబానికి తెలియకూడదు, అందుకే మీతో కఠినంగా మాట్లాడాల్సి వచ్చింది, నన్ను క్షమించండి అర్జున్ గారు అని చెప్పి లక్ష్మి అర్జున్కి మనసులోనే క్షమాపణ చెప్పుకుంటుంది. మరోవైపు అరవింద బామ్మ ఇద్దరు కూడా ఒకచోట కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. మిత్ర ఇంకా భోజనం చేయలేదా అరవింద అని చెప్పి బామ్మ అడుగుతూ ఉంటే, లేదు అత్తయ్య గారు, ప్రాజెక్ట్ పోయినందుకు వాడు చాలా బాధగా ఉన్నాడు, ఈ రోజంతా వాడి మూడ్ అలాగే ఉంటుంది, అందుకే భోజనం కూడా చేయలేదు, నేనెంత పిలిచినా రాలేదని చెప్పి అరవింద అంటూ ఉంటుంది. ఇక ఇంతలో లక్కీ పాప హోంవర్క్ పూర్తి చేసుకుని, అమ్మయ్య హోంవర్క్ పూర్తి చేశాను, ఇప్పుడు కడుపు నిండా భోజనం చేయాలి అనుకుని అరవింద దగ్గరికి వచ్చి, నానమ్మ తాతమ్మ రండి భోజనం చేద్దాం అని చెప్పి అంటూ ఉంటే, నువ్వు తినేసి పడుకోవే, మాకు ఆకలిగా లేదు, మేము తర్వాత తింటాంలే అని చెప్పి అరవింద అంటూ ఉంటుంది. అప్పుడు లక్కీ, నాన్న లేకుండా నేను ఎప్పుడైనా భోజనం చేశానా అని చెప్పి అంటూ ఉంటే, వాడు ఏదో అప్సెట్లో ఉన్నాడు, ఆ విషయాలన్నీ నీకు చెప్పినా నీకు అర్థం కాదులే, నువ్వు వెళ్ళి తినేసే అని చెప్పి అంటూ ఉంటే, నాన్న లేకుండా నేను భోజనం చేయను, ఇప్పుడే వెళ్ళి నాన్నని తీసుకుని వస్తాను అని చెప్పి లక్కీ అంటూ ఉంటే, అప్పుడు అరవింద, వాడు నేను పిలిస్తేనే రాలేదు, అటువంటిది నువ్వు పిలిస్తే వస్తాడనుకుంటున్నావా అని చెప్పి అంటూ ఉంటే, అప్పుడు లక్కీ, హలో అరవింద మాలిని గారు, మీరు నేను ఒకటేనా? మీరు మా నాన్నకు తల్లి, కానీ నేను కూతుర్ని, తల్లి మాట కంటే కూతురు మాటకే విలువ ఎక్కువ అని చెప్పి లక్కీ ఇప్పుడే నేను వెళ్ళి మా నాన్నని తీసుకుని వస్తానంటూ మిత్ర దగ్గరికి వెళ్తూ ఉంటే, ఇక అప్పుడు వివేక్, ఒసే సిసింద్రి, నువ్వు చూడ్డానికి 4 అడుగులు కూడా లేవు, అయినా 4 నిమిషాల్లో 400 డైలాగులు చెప్పగలవు, అసలు నీకు ఇంత ఎనర్జీ ఎక్కడి నుంచి వచ్చింది అని చెప్పి అంటూ ఉంటే, నువ్వే అన్నావు కదా బాబాయ్ సిసింద్రినని అని చెప్పి లక్కీ అంటూ ఉంటే, అప్పుడే అక్కడికి వచ్చిన దేవి అని, దీనికి మాటలు ఎక్కువే ఎక్స్ట్రాలు ఎక్కువే అని చెప్పి అంటూ ఉంటుంది. అప్పుడు లక్కీ, నీకు కూడా మాటలు ఎక్కువే మేకప్ కూడా ఎక్కువే దేవి అని అని చెప్పి దేవి అనికి సెటైర్లు వేస్తూ ఉంటుంది. సరే సరే నేను ఇప్పుడే వెళ్ళి మా నాన్నని తీసుకుని వస్తానంటూ లక్కీ మిత్ర దగ్గరికి వస్తూ ఉంటే, మిత్ర అర్జున్కి ప్రాజెక్ట్ వచ్చిన విషయాన్ని పదే పదే కూడా గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉంటాడు. లక్కీ మెల్లిగా వచ్చి మిత్ర పక్కన కూర్చుంటుంది. అబ్బో మా నాన్న కోపంలో కూడా హీరోలాగా సీరియస్గా భలే ఉన్నాడే అని చెప్పి లక్కీ అంటూ ఉంటుంది.
మా నాన్నేమో ఆకలి లేదంటున్నాడు, కానీ నా చిన్ని పొట్టకేమో ఆకలేస్తుంది. వేడి వేడి అన్నంలో ఆవకాయ పప్పు నెయ్యి కలుపుకొని తింటే ఎంత బాగుంటుందో, తలుచుకుంటేనే నోట్లో లాలాజలం ఊరిపోతుంది. మా నాన్న కూడా అలాగే అనిపిస్తూ ఉండొచ్చు అని చెప్పి, ఏం నాన్న తినడానికి వస్తావా అని చెప్పి లక్కీ అంటూ ఉంటుంది. నువ్వు తినకపోతే నేను కూడా తినను అని చెప్పి లక్కీ అలా అంటూ ఉంటే అప్పుడు మిత్ర, సరే లక్కీ, నేను ఎంత సీరియస్గా ఉన్నా నా మూడ్ మొత్తం మార్చేసి మళ్ళీ నా మొహంలో నవ్వు తెప్పిస్తావు అని చెప్పి అలా లక్కీతో కలిసి మెట్లు దిగుతూ కిందకి వస్తూ ఉంటాడు. అరవింద ఏమైందన్నట్టుగా లక్కీని సైగ చేసి అడుగుతూ ఉంటే అప్పుడు లక్కీ మిత్రను చూపిస్తూ ఉంటుంది. దాంతో అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఒరే, నీ కూతురు మామూలుది కాదు, మీ అమ్మ మీద గెలిచింది అని చెప్పి బామ్మ అంటూ ఉంటే, అసలు ఏం జరిగింది బామ్మ, లక్కీ అమ్మ మీద గెలవడం ఏంటి అని చెప్పి మిత్ర అడుగుతాడు. మరేం లేదురా, నువ్వు అరవింద ఎంత పిలిచినా రాలేదు కదా, లక్కీ నేను ఎలాగైనా సరే కిందకి తీసుకొని వస్తానని ఛాలెంజ్ చేసి మరీ వచ్చింది. అలా ఆ ఛాలెంజ్లో లక్కీ గెలిచిందని చెప్పి బామ్మ అనగానే లక్కీ అరవింద దగ్గరకు వచ్చి, నానమ్మ ఇప్పటికైనా ఎవరి మాటకు విలువ ఎక్కువ అర్థమైందా అని చెప్పి అంటూ ఉంటుంది. నువ్వు నన్ను దెప్పి పొడవాల్సిన అవసరం లేదులేవే, నీ మాటకే విలువ ఎక్కువ అని నాకు అర్థమైంది. సరే కానీ భోజనం చేద్దాం పద అని చెప్పి అరవింద అంటూ ఉంటే అందరూ కూడా భోజనం చేయడానికి వెళ్తూ ఉంటారు. మరోవైపు అర్జున్ ఇంట్లో అర్జున్ తల్లి చాలా సీరియస్గా సోఫాలో కూర్చొని ఉంటుంది. చలమయ్య అర్జున్ తల్లి కోసం అని చెప్పి కాఫీ తీసుకొని వస్తూ ఉంటే అప్పుడు లక్ష్మి, చలమయ్య ఆంటీ ఇంకా కాఫీ తాగలేదా అని చెప్పి అడుగుతూ ఉంటే లేదమ్మా అని చెప్పి చలమయ్య అంటూ ఉంటాడు. సరే కానీ ఆ కాఫీ ఇలా ఇవ్వు చలమయ్య, నేను ఆంటీకి ఇస్తానని చెప్పి లక్ష్మి చలమయ్య దగ్గర నుండి కాఫీ తీసుకొని అర్జున్ తల్లికి ఇవ్వబోతూ ఉంటే, అమ్మ లక్ష్మి ఇదేంటమ్మా నువ్వు కాఫీ తీసుకొని వచ్చావేంటి? నువ్వు ఆఫీసులో చేస్తున్న పనికి జీతం ఇస్తున్నాడు కదా మా వాడు, ఇప్పుడు ఇంట్లో చలమయ్య చేయాల్సిన పని నువ్వు కూడా చేస్తే అప్పుడు ఇంట్లో కూడా నీకు జీతం ఇవ్వాల్సి వస్తుంది, చలమయ్యను నిన్ను ఒకేలాగా చూడాల్సి వస్తుంది అని చెప్పి అర్జున్ తల్లి అంటూ ఉంటుంది. ఇంతలో జున్ను అక్కడికి వస్తాడు. అమ్మ నిన్న నువ్వలా పార్టీ వద్దని కోపంగా మాట్లాడేసరికి బాబా గ్రాని ఇద్దరు ఎంత ఫీల్ అయ్యారో తెలుసా, వాళ్ళు రాత్రి భోజనం కూడా చేయలేదు అని చెప్పి జున్ను అంటూ ఉంటాడు. ఇంతలో అర్జున్ అక్కడికి వస్తాడు. అమ్మ జరిగిన విషయం నువ్వు ఇంకా మర్చిపోలేదా? దయచేసి ఇప్పటి వరకు జరిగిందంతా కూడా నీ మనసులో నుండి తుడిచేసే అని చెప్పి అర్జున్ తన తల్లికి చెబుతూ ఉంటాడు.
అది కాదురా, నువ్వు నీతో పాటు లక్ష్మిని కూడా ఎదిగేలాగా చేద్దామని కదా ఆ నిర్ణయం తీసుకున్నావు. మరి అటువంటప్పుడు లక్ష్మి ఎందుకు అంత కోపంగా మాట్లాడిందని చెప్పి అర్జున్ తల్లి అంటూ ఉంటే అప్పుడు అర్జున్, అమ్మ ఇక ఆ విషయం గురించి వదిలేయమని చెప్పాను కదా, లక్ష్మికి ఇష్టం లేకుండా మనం ఏ పని చేయొద్దు అని చెప్పి అర్జున్ అంటూ ఉంటాడు. అర్జున్ గారు, ఇప్పుడు మీరు ప్రాజెక్ట్ గెలిచినందుకు ఫంక్షన్ ఏర్పాటు చేద్దాం అనుకుంటున్నారు అంతే కదా, అయితే మీరు అనుకున్నట్టుగానే ఫంక్షన్ ఏర్పాటు చేయండి, కానీ ఆ ఫంక్షన్కి నేను రాను అని చెప్పి లక్ష్మి అంటుంది. దాంతో అర్జున్, చూడు లక్ష్మి, పండగంటే ఇంట్లో అందరూ కలిసి చేసుకునేది, అంతేకాని నువ్వు అసలు ఫంక్షన్కే రానని చెబితే అప్పుడు ఈ ఫంక్షన్ చేయడం కూడా అనవసరమే అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో లక్ష్మి, సరే అర్జున్ గారు, అయితే ఒక పని చేద్దాం, నేను ఫంక్షన్కి వస్తాను కానీ నా పేరు మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎత్తడానికి వీల్లేదు, నేను ఫంక్షన్లో ఏదో ఒక మూల కూర్చుంటాను అని చెప్పి అంటూ ఉంటుంది. అదేంటి లక్ష్మి, నువ్వు ఎవరో అనామకురాల్లాగా అలా ఉండడం ఏంటని చెప్పి అర్జున్ అంటాడు. అప్పుడు లక్ష్మి, చూడండి అర్జున్ గారు, నేను మీకు పూర్తి వివరాలు చెప్పలేను, నాకంటూ కొన్ని అడ్డుగోడలున్నాయి, అందుకే దయచేసి ఫంక్షన్లో ఎక్కడ నా పేరు వినిపించకుండా చూసుకోండి అని చెప్పి అంటూ ఉంటే, సరే లక్ష్మి, మొత్తానికి నువ్వు ఫంక్షన్కి వస్తానని చెప్పావు, అదే నాకు 10,000, నీ పేరు ఫంక్షన్లో ఎక్కడ వినపడకుండా చూసుకునే బాధ్యత నాది అంటూ అర్జున్ మాటిస్తాడు. దాంతో లక్ష్మి సంతోషపడుతుంది. అర్జున్ మేనేజర్కి ఫోన్ చేసి వెంటనే మనం అనుకున్నట్టుగా ఫంక్షన్ జరిపించడానికి ఏర్పాట్లన్నీ మొదలు పెట్టండి, అందరికీ ఇన్ఫామ్ చేయండి అని చెప్పి అంటూ ఉంటాడు. మరోవైపు అరవింద దీక్షితులు గారిని కలుస్తుంది. ఏంటి అరవింద, నీ మనసులో ఏదో సందేహం ఉన్నట్టుగా అనిపిస్తుందని చెప్పి దీక్షితులు గారు అంటూ ఉంటే, ఇకప్పుడు అరవింద, ఆ రోజు మేము టీ ఎస్టేట్ నుండి వచ్చేటప్పుడు మాతో పాటు ఏదో తీసుకువస్తామని మీరు మాతో అన్నారు. మీరు చెప్పినట్టుగానే మేము మాతో పాటు ఒక పాపను తీసుకొని వచ్చాము. ఎప్పుడైతే ఆ పాప మిత్ర జీవితంలోకి వచ్చిందో అప్పటి నుండి మిత్ర చాలా ఆనందంగా ఉన్నాడు. మిత్రకున్న గండాలు కూడా తగ్గాయి. కానీ మళ్ళీ ఈ మధ్య ఏమైందో తెలీదు, మిత్రలో మళ్ళీ ఆందోళన మొదలైంది. మునుపటి కోపం కనిపిస్తుందని చెప్పి అరవింద అంటూ ఉంటే, ఇకప్పుడు దీక్షితులు గారు కొడుకు గురించి తల్లి మనసులో సందేహం మొదలై ఖచ్చితంగా దానికంటూ ఒక బలమైన కారణం ఉండే ఉంటుంది అరవింద.
నువ్వు ఊహించినట్టుగానే ఇన్ని రోజులుగా మిత్రకు దూరంగా ఉన్న గండాలన్నీ కూడా ఒక్కసారిగా మిత్ర మీద దాడి చేయబోతున్నాయని చెప్పి దీక్షితులు గారు అంటూ ఉంటే ఇక అప్పుడు అరవిందాలో కంగారు మొదలవుతుంది. ఇన్ని రోజులుగా ఆ పాప మిత్ర దగ్గర ఉండడం వల్ల అంతో ఇంతో గండాలు దూరంగా వెళ్ళిపోయాయి. కానీ ఇప్పుడు మాత్రం మూకుమ్మడిగా దాడి చేయబోతున్నాయని చెప్పి దీక్షితులు గారు అంటూ ఉంటే మరి ఎలా దీక్షితులు గారు, ఇప్పుడు మిత్రని కాపాడడానికి లక్ష్మి కూడా లేదు, లక్ష్మి చనిపోయిందని చెప్పి అంటూ ఉంటే లక్ష్మి చనిపోయిందని ఎవరన్నారు అరవిందా, లక్ష్మి బతికే ఉంది అని చెప్పి ఈ లోకం లక్ష్మి చనిపోయిందని నమ్మినంత మాత్రాన తను చనిపోయినట్టేనా అని చెప్పి దీక్షితులు గారు అంటూ ఉంటే అప్పుడు దీక్షితులు గారి మాటలకు అరవింద ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.